ప్రముఖ కవి, సినీ రచయిత దాశరధి శత జయంతిని పురస్కరించుకుని సినీ సంగీత విభావరి నిర్వహిస్తున్నట్లు స్వరలయ వేదిక వ్యవస్థాపక అధ్యక్షులు లక్కరాజు సాయి తెలియజేశారు. ఈ సందర్భంగా దాశరధి రచించిన సినీ గీతాలను వివరించారు.
నా తెలంగాణ కోటి రత్నాల వీణ అని చాటటంతో పాటు నిజాం ప్రభువులను నిలదీసే అనేక గేయాలను రాసిన మహాకవి దాశరధి అని స్వరలయ వేదిక వ్యవస్థాపక అధ్యక్షులు లక్కరాజు సాయి అన్నారు. మారిస్పేటలోని స్వరలయ వేదిక కార్యాలయంలో శుక్రవారం సాయంత్రం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తెలంగాణలో నిజాం ప్రభువుల్ని నిలదీయటమే కాక తను రాసిన గేయాలు తెలంగాణ ప్రజలను ఎంతగానో ప్రేరేపించాయని, అలాగే తెలుగు సినీ చలనచిత్ర పరిశ్రమలో తను సినీ పాటల రచయితగా కూడా ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పాటు చేసుకున్న దాశరధి శత జయంతిని ఈ ఆదివారం సాయంత్రం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో నిర్వహిస్తున్నట్లు లక్కరాజు సాయి తెలియజేశారు. ఈ సందర్భంగా సినీ గీతాల సంగీత విభావరి ఉంటుందని, దీనికి ప్రత్యేకంగా కత్తి సౌజన్య, సత్యవర్ధన్ గాయని నాయకులు దాశరధి రచించిన గీతాలను ఆలపిస్తారని లక్కరాజు సాయి తెలిపారు. ఈ మీడియా సమావేశంలో విశ్రాంత తపాలా అధికారి తిరుమలరావు, బ్యాంక్ అధికారి రవిమోహన్లు ఉన్నారు.
సంగీత సాంస్కృతిక సంస్థ స్వరలయ వేదిక స్థాపించి ఇరవై ఐదు సంవత్సరాలు నిండింది. అనేక కార్యక్రమాలు చేస్తూ జనరంజకంగా ఉంటూ తెనాలికే వన్నె తెచ్చాము. దీనికి తోడ్పాటు చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. రేపు ఇరవై ఐదో తారీఖు ఆగస్టు ఇరవై ఐదు ఆదివారం కన్యకా పరమేశ్వర సత్రం ప్రాంగణంలో దాశరధి సినీ సంగీత రచయిత దాశరధి ఎన్నెన్నో జన్మల బంధం, జిలిబి బలుకుల చిన్నదాన, ఖుషీ ఖుషీగా నవ్వుతూ, ఏ దివిలో విరిసిన పారిజాతం అంటే అనేక గీతాలు, ఒకటి రెండు కాదు, కళాప్రపూర్ణ బిరుదాంకితులు. కొద్ది కాలం మన ఆంధ్రప్రదేశ్కి ఆయన తెలుగు సేవలు కూడా అందించారు. ఆయన శతజయంతి ఉత్సవాలని మ్యూజికల్ నైట్గా సినీ సంగీత విభాగాలుగా మలుచుకొని రేపు ఇరవై ఐదు ఆదివారం సాయంత్రం ఆరున్నర గంటలకి కన్యకాపరమేశ్వర ప్రాంగణంలో జరుగుతుంది. కళాప్రేమికులు, సినీ అభిమానులు, సాహిత్య అభిమానులు విరివిగా పాల్గొని
లక్కరా సాయి గారి గారి అభిమానంతో ఈ స్వరలయలో చేరాను. ఈ కార్యక్రమం చాలా బాగుందని అనుకుంటున్నాము. అందరూ తప్పక విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
మరి వారికి నివాళులు అర్పించే కార్యక్రమంలో భాగంగానే రేపు మంచి దాశరథి గారి ఆదివారం నాడు సహజం ఆదివారం నాడు ఇరవై ఐదో తారీఖు ఆదివారం సాయంత్రం ఆరు గంటలకి వాసవి కన్యకాపరమేశ్వర దేవస్థానం ఆవరణలో జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి అందరూ విచ్చేసి దాన్ని జయప్రదం చేసి దాశరథి గారికి వారు చేసిన సేవలకు గాను ఘనమైన నివాళులు అర్పించాలని మీ అందరికీ కూడా.
ఆదివారం.